ప్రియమైన దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు దేవుని వాగ్దానం కొరకు మనం వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఉన్నాం కనుక ఎప్పటి వలె అందరం కలిసి పరిశుద్ధ గ్రంథం తీసి వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకొని ఈ నూతన దినాన్ని ప్రారంభించుకుందాం. అయితే ప్రాముఖ్యంగా ప్రతి మనిషి తన జీవితంలో ఏదో ఒక పని చేయటానికి ఉదయం లేచిన దగ్గర నుండి ఎన్నో ప్రయత్నాలు, పోరాటాలు చేస్తూ ఉంటాడు. అయితే మనిషి చేసే ప్రతి ప్రయత్నంలో దేవుడి సహాయం కావాలి. దేవుని యొక్క ఉద్దేశం ఉంటే నువ్వు దీవించబడతావు. కాబట్టి విశ్వాసంతో దేవుని వాగ్దానం నమ్మి ఆ వాగ్దానం దేవుడు మన జీవితాలలో నెరవేరుస్తాడని విశ్వాసం ఉంచి ప్రతిరోజు దేవుని వాక్యం కొరకు, వాగ్దానం కొరకు ఎదురు చూడు. వాక్యం చదువుకుందాం. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం ఐదవ వచనం చదవగలిగితే, కన్నీళ్లతో ఇత్తువాడు సంతోష గానములతో పంట కోస్తాడు అని దేవుడు మాట్లాడతాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఎట్లాంటి కన్నీళ్ళలో ఉన్నావో, నువ్వు ఎట్లాంటి ఇత్తనాలు ఇత్తుతూ ఉన్నావో దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఇత్తే ప్రతి ఇత్తనం ఒకరోజు నీకు సంతోషాన్ని ఇస్తుంది. సంతోష గానములతో నువ్వు పంట కోస్తావు. దేవుని సన్నిధిలో ఇత్తుతున్నావా? దేవుని పరిచర్య కొరకు నువ్వు దాతృత్వం కలిగి నీ ధనాన్ని పరిచర్య కొరకు ఇత్తనంలా ఇత్తుతా ఉన్నావా? అయితే సంతోష గానముతో నువ్వు పంట కోస్తావు. నీ బిడ్డల విషయంలో కన్నీళ్ళు పెడుతున్నావా? సంతోష గానములతో నీ బిడ్డలు నీకు ఉపయోగకరంగా మారి మంచి భవిష్యత్తు కలిగి ఉండే రోజు ఒకటి ఉంది. వాళ్ళ విషయంలో దిగులు పడద్దు. నీ భర్త విషయంలో కన్నీళ్ళు పెడుతున్నావా? నీ భర్తను మార్చగలిగే దేవుడు, నీ భార్యను మార్చగలిగే దేవుడు మనకున్నాడు. ఇప్పుడు కన్నీళ్ళలో ఉన్నవేమో కానీ భవిష్యత్తులో మాత్రం నువ్వు సంతోష గానములతో పంట కోస్తావు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్నీళ్లతో ఇత్తే ప్రతి ఇత్తనం ఒకరోజు మనకి దీవెనకరంగా, సంతోషంగా, సమృద్ధి పంటను ఇచ్చేలాగా దేవుడు చేస్తాడు. ఏ ఇత్తనం ఇత్తుతున్నావు? వ్యవసాయం చేస్తున్నావా? ఉద్యోగం చేస్తున్నావా? వ్యాపారం చేస్తున్నావా? నువ్వు ఎందులో ప్రయాసపడుతున్నావో, ఎందులో నువ్వు విత్తనాలు చల్లుతా ఉన్నావో అవన్నీ దేవుడు పంట పండేలా చేసి సంతోష గానములతో నువ్వు పంట కోసేలా దేవుడు చేస్తాడు. కాబట్టి విశ్వాసంతో మరలా ఈ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చులాగున దేవుడు దేవుడు మన జీవితాలను ఫలభరితంగా మార్చులాగున ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవ, కన్నీళ్ళతో ఇత్తువాడు సంతోష గానములతో పంట కోస్తాడని చెప్పావు. కాబట్టి తండ్రి, ఎవరెవరు ఎట్లాంటి విత్తనాలు ఎదజల్లుతున్నారో, విత్తనాలు వేస్తూ ఉన్నారో సమృద్ధి పంటను దయచేయండి ప్రభు. కృపతో నీ బిడ్డలందరినీ దీవెనకరంగా మార్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.